అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. నిజంగా ఎందుకంటున్నానంటే ఒక మహా అద్భుతమైనటువంటి వీడియో అని ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా కూడా మనకి ఎన్నో విషయాలు ఒకటి, ఒకటి, ఒకటిగా తెలియదు. మరీ ముఖ్యంగా మనం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా ఒక్క విషయం అని చెప్పకండి. ఎన్ని ఈ నెల నేను బాగున్నాను, సంతోషంగా ఉన్నాను అనేది తొమ్మిది నెలల కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ నెల కూడా లేదండి. ఎప్పుడు కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా ఇంత ఘోరంగా మనకు ఉంటుందని ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి అవమానాలు, ఎంత కష్టపడినా సరే ఫలితం దక్కపోవడం, ఇటు ఉద్యోగ అవకాశాలు దొరకకపోవడం, ఇటు మన ఆర్థిక వృద్ధి పెరగకపోవడం, ఇటు ఆరోగ్యపరంగా ఇబ్బందులు. చూడండి ఎన్ని ఇబ్బందులు అంటే ఒక ముళ్ళ కంపలోకి మనం చుట్టూ ఉంటే ఎంత ఇబ్బంది పడిపోతామో, అవి గుచ్చుకుంటూ, గుచ్చుకుంటూ, గుచ్చుకుంటూ ఉంటే అంత నరకం. గత తొమ్మిది నెలలుగా మనం ధనుసు రాశి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ మన కష్టాలన్నీ కూడా ఆ పరమేశ్వరుడు చూశాడేమో దగ్గరుండి. ఆ దుర్గాదేవి మన కష్టాలన్నీ కూడా నీకు ఈ అక్టోబర్ నెల నుంచి నీకు తొలగిస్తున్నాను, ఇక్కడి నుంచి నీకు అన్ని సంతోషమే ఇస్తాను అని నిజంగా దుర్గాదేవి ఆశీస్సులు మన రాశి మీద ఉన్నాయేమో తెలియదు. కానీ నిజంగా ఒక మిరాకిలే జరగబోతుందండి ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ మొదటి వారం నుంచే, ఒకటో తారీఖు నుంచే మన జీవితంలోని ఇంట్లో సుఖ సంతోషాలు, పిల్లలకి ఆరోగ్యం, అలాగే మంచి ఆశీర్వాదంతో, దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో మంచి చదువు, మంచి ఉద్యోగం, దీనికి అన్నిటికీ తోడుగా మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడం, మన చేతికి ధన సహాయం రావడం, మన వ్యాపారం అనేది అభివృద్ధి పెరగడం, ఇటు మంచి కుటుంబ సభ్యులతోటి మనతో, ఎందుకంటే కుటుంబ సభ్యులతోటి అండి మన అనుకునేవారు ఎక్కువగా పాపం ధనుసు రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా వెన్నుపోటు పొడుస్తూ ఉంటుంటారండి. అది ఏ విషయంలో, అది చిన్న విషయంలో అవ్వచ్చు, అది పెద్ద విషయంలో అవ్వచ్చు. మనకి తెలియకుండా మన చుట్టూ ఎన్నో రాజకీయాలు చేస్తుంటారండి. మన అనుకునే బ్లడ్ బ్లడ్ రిలేషన్లు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. పాపం వీళ్ళని ఎప్పుడు కూడా ఒంటరే చేస్తుంటారండి ధనుసు రాశి వాళ్ళని. చిన్న ఉదాహరణ, ఏదైనా సరే గుడికి వెళ్తున్నాము అని ఒక ఐదుగురు బయలుదేరారు అంటే మనల్ని సైడ్ చేసి వాళ్ళు వెళ్ళేసి వచ్చారు. చూడండి ఒక చిన్న ఉదాహరణ, అందుకే చెప్పాను ఒక చిన్న విషయం దగ్గర నుంచి ఒక పెద్ద విషయం దాకా. మరి మనం ఎవరికి ఏ తప్పు చేశాము అంటే మాత్రం అందరితో కూడా మంచిగా ఉండడమే మనం చేసినటువంటి ఒక పెద్ద తప్ప, అందరినీ నా అనుకోవడమే నేను చేసేటువంటి ఒక పెద్ద తప్పు అనిపిస్తూ ఉంటుంటుందండి ఒక్కొక్కసారి. ఎందుకంటే ప్రేమ విషయంలోని, వ్యాపార విషయంలోని, బంధుత్వ విషయంలోని, మంచి చెడు ప్రతి విషయంలో కూడా మనకి వెన్నుపోటు రాజకీయాలు, మన చుట్టూ కూడా విపరీతమైన రాజకీయాలు. దీనికి తోడుగా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు మన కుటుంబం మీద. ఇవన్నీ చాలదన్నట్టుగా చూడండి, ఇవన్నీ చాలదన్నట్టుగా మనకున్న ఇప్పుడున్నటువంటి పరిస్థితులు తాలూకా ప్రభావం.
దీంతో ఇన్ని ఇబ్బందులు పడుతున్నా కానీ ఇవన్నీ కూడా చూడండి అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా నిజంగా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మన ధనుసు రాశి మీద ఉన్నాయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పుకోవాలి. ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మన మీద కంపల్సరీ మన నక్షత్రాలు అనేటువంటి మూల నక్షత్రం అయినటువంటి అమ్మవారు అయినటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం అవ్వచ్చు. ఆ తల్లే మన ఇంట్లో ఉంటే, ఆ తల్లే మన ఇంట్లో ఉంటూ మన కష్టాలన్నీ ఒకటి ఒకటి ఒకటిగా తొలగించేస్తుందా అన్నట్టుగా ఒక మిరాకిల్ అనేది మన ధనుసు రాశి వాళ్ళ జీవితంలో జరగబోతుంది. మనకి రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడం, మన వ్యాపారం అనేది అభివృద్ధి చెందడం, మన కష్టకాలంలో ఎంతైతే ఇబ్బంది పడ్డామో ఆ కష్టాలన్నీ తొలగిపోయి కొన్ని విషయాలండి ధనుసు రాశి వాళ్ళు మనం బయటకు చెప్పుకోలేవండి. అది ఒక్క పరమేశ్వరుడు అయినటువంటి ఆ భగవంతుడికి, ఆ మాతకే చెప్పుకోగలం. ఆ విషయాలన్నీ తను విన్నారేమో తెలియదు కానీ మనకు ఆ మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగించడం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు పెంచడం, దీనికి తోడుగా పిల్లలు మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో భార్యకు ఆరోగ్యం బాగుంటుంది, పెద్దలకి బాగుంటుంది, భర్తకు ఆరోగ్యం బాగుంటుంది. ఇవి కాకుండా పిల్లలకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే కొత్తగా పెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది అయినా సరే ఇంకా పిల్లలు కలగటం లేదనేటువంటి బాధపడేటువంటి వారికి ఒక మంచి శుభవార్త అనేది వాళ్ళు వినడం. చూడండి, ఇది కదండి మనకు కావాల్సినటువంటి ఒక అద్భుతమైన మిరాకిల్ అనేది. మన కళ్ళతో మనం చూడలేము ఇంత అద్భుతాన్ని. నా జీవితంలో ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల క్రితం ఇంత అద్భుతాన్ని చూశాను, మళ్ళీ ఇంకా అప్పుడు ఎప్పటి నుంచి నాకు ఒక మంచి అనేది జరగలేదు అనేటువంటి బాధపడేటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా దుర్గాదేవి పరమేశ్వరి యొక్క ఆశీస్సులతోటి మన జీవితంలో సమూలమైనటువంటి మార్పులు, మహా అద్భుతంగా మన జీవితం అనేది సాగడం అనేది కూడా ఇది ఒక మిరాకిల్ అనే చెప్పుకోవాలి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకోవాలండి నక్షత్రాల ప్రకారం. ఎందుకంటే మూలా నక్షత్రం కోసం, పూర్వాషాఢ నక్షత్రం కోసం, ఉత్తరాషాఢ నక్షత్రం కోసం కూడా ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా ఒక మహా అద్భుతంగా చెప్పారు. ఆ వీడియోలు అన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. ఎందుకంటే ఒక అద్భుతమైన మీ జీవితం అనేది అమోఘమైనటువంటి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.